అవి వీడు తాగలేవుడు, వీడు పంచమాంసం తినలేవుడు, ఇక్కడున్న శక్తి కావాలి. కావాలంటే ఒక మనిషి మీదికి వదిలిపెట్టాలి. ఒక మంచి మనిషి, అందంగా ఉండి, బాడీ గట్టిగా ఉండి, శరీరాకృతి బాగా ఉండి చేసున్నటువంటి మనిషిని చూసి ఇక వాడికి సంబంధించిన కొన్ని కొన్ని ఐటమ్స్ని పట్టుకుంటాడు. పట్టుకొని ఆ ఐటమ్స్కి బాధాకరాన్ని తీరుస్తా నేను, మీరు మరలా ఊడిపోకుండా ఉండేటటువంటి యోగాన్ని కలిగిస్తా, మరలా మీరు కట్ చేసే విధానం లేకుండా గోర్లని చేస్తా, ఆ శరీరాన్ని మొత్తం మీరు కబ్జా చేయండి, ఆ శరీరంలో మీరు తిష్ట వేసుకోండి అని చెప్పి ప్రయోగించే విధానం ఉంటుంది. ఇటువంటి విధానాలు ఎన్నో ఉన్నాయి. వాటి పేర్లే చేతబళ్ళు, బాణావతులు, ఇంకా కొన్ని కొన్ని విధములైనటువంటి విధానాలు. అక్షరాలుగా నలభై ఏడు వేల పైన ఉన్నటువంటి చెడు ప్రయోగాలు ఉన్నాయి. వాటి యొక్క విధానాలు కొనసాగించేటటువంటి వ్యక్తులు ఇంకా చూడాలి, ఎటువంటి పరిస్థితుల్లో ప్రయోగిస్తారు, ఏ విధమైనటువంటి మన శరీరంలోకి నెగటివ్ శక్తిని పంపించి మన ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ శక్తితో ఉన్నటువంటి తల్లిదండ్రులని, అన్నా చెల్లెలని, తోడబుట్టిన వాళ్ళని, ఇంకా భార్య భర్త పిల్లలు అనేటటువంటి వీళ్ళందరినీ ఏడిపించేటటువంటి విధానంలోకి తీసుకొచ్చి వాళ్ళు కూడా అలిసిపోయి సొలిసిపోయి ఇక ఏంది అని వాళ్ళు కూడా పిచ్చికి గురి అయిపోయి ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఐశ్వర్యం కరిగిపోయి, కుటుంబంలో ఉన్నటువంటి ఆనంద జీవితం పోయి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం ఖరాబ్ అయిపోయి చిందర వందరైపోయి అసలు మేము మేమేనా అని అనిపించేటటువంటి రూపం యొక్క ఆకారంతో కనిపిస్తూ ఉంటారు. అది కొంతమీర వరకు పరిమితి ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు అనేటటువంటి పరిమితమైనటువంటి శరీరాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి అసుర పూజలు ఉంటాయి. పన్నెండు దాటింది అంటేనేమో ఆ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకో శరీరానికి షిఫ్ట్ అవుతుంది. దానికంటే ముందే ఆరు సంవత్సరాలు డిజైన్ చేసుకుంటుంది, దానికంటే ముందే మూడు సంవత్సరాల ముందు డిజైన్ చేసుకుంటుంది, దానికంటే ముందే సంవత్సరంన్నర ముందే డిజైన్ చేసుకుంటుంది. ఒక సంవత్సరంన్నర కిందట వాళ్ళ అన్నకి ఈ విధంగా అయ్యింది అన్నాక అది మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత తోడబుట్టినటువంటి తమ్ముడిని కానీ, తోడబుట్టినటువంటి చెల్లెని కానీ, అక్కని కానీ షిఫ్ట్ చేసుకునే విధానం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ విధానంలో ఇంకొకళ్ళు ఎవరున్నారని షిఫ్ట్ చేసుకుంటుంది. ఇది ఇతే ఇతని శరీరంలోనే పెరుక్కుంటూ పోయేటటువంటి నెగటివ్ శక్తి అది భాగం చేసుకుంటూ పంపిస్తూ ఉంటుంది కుటుంబాన్ని మొత్తానికి.
ఆ కుటుంబం మొత్తానికి పంపించినాక ఆ ఇంటికి మొత్తానికి వెళ్తుంది. ఆ ఇంటి మొత్తానికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు మొత్తం ఆవహించి ఉంటుంది. ఇక ఆ ఇంట్లో పాజిటివ్ శక్తి ఉండదు, దేవతారాధన ఉండదు, అసలు ఏదైనా గుడికి పోదామన్న పోబుద్ధి కాదు, ఎప్పుడు స్నానం చేయాలన్న చేయబుద్ధి కాదు. ఇక వండుకున్నామంటే తిన్నట్టు తిన్నదే తిన్నట్టు తిన్నదే అన్నట్టుగా వండుకొని తినడం, కడిగేటటువంటి ప్లేట్లు కూడా ఇప్పుడు కాదులే రేపో సాయంత్రమో నైటో ఎప్పుడో కడుగుదామని ఒక అలసటతో ఉన్నటువంటి విధానమైనటువంటి రాక్షస ఇల్లుగా తయారవుతుంది. అటువంటి విధానాలు భయంకరమైనటువంటి నెగటివ్ శక్తులు వదిలిపెట్టేటటువంటి వారు సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ళని గుర్తించడం ఎలా అని అంటే మనలాగానే తిరుగుతూ ఉంటారు, మనలాగానే మామూలుగా ఉంటారు. వాళ్ళని కదిలించేంత వరకు వాళ్ళు మన జోలు రారు. వాళ్ళని తరచూ కదిలించడం, ఏదన్నా ఇబ్బంది చేయడం అవి చేస్తే నెగటివ్ శక్తి వాళ్ళు అనుకున్నది చేసి పెట్టింది. పాజిటివ్ శక్తి ఏం చేస్తుందంటే తరచూ వాళ్ళని కదిలించి ఇబ్బంది చేసి దేవత ఆరాధన, ఇప్పుడు నేనున్న అమ్మవారి ఆరాధనలో ఉన్నా, నన్ను ఎవడైనా పదే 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 కదిలిచ్చే పని పెడితే వాడు ఎంతగానో నా గురించి ఆలోచన చేస్తాడో వేరే తీరుగా, అదే తీరుగా ప్రాసెస్ ఆరు నెలలు సమయం నుంచి ప్రారంభిస్తుంది అమ్మవారు. అది ఎలా ప్రారంభిస్తుంది అంటే ఇంకా వాడిని వదిలిపెట్టదు. ఎందుకంటే ఇక్కడ కష్టపడి పాజిటివ్ విధంతో ఉన్నటువంటి దేవత ఆరాధనలో ఎంత కావాలంటే అంత చేసుకుంటూ వెళ్ళేటటువంటి ఒక గురు పరంపరంలో ఉన్నటువంటి విధానంలో ఉన్నటువంటి నన్ను పదే పదే నెగటివ్ థింగ్స్తో వాడు ఆలోచన చేసిండు అని అంటే ఇంక అమ్మవారు విజృంభించే విధానం ఉంటుంది. అలానే నెగటివ్ శక్తి వాడిని ఒక్కసారి టచ్ చేస్తే చాలు, వాడు నెగటివ్ శక్తి ఈగోగా మారి అది ఆగదు, క్షణాల్లో వస్తుంది. దేవతా విధానంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా ఓర్పు సహనం ఉంటుంది. తొందరపడి ఒక మాట మనం అన్నా కానీ తిరిగి వాళ్ళు కోలుకోరు. కాబట్టి దేవతారాధనలో ఉన్నటువంటి గురువులు సాత్వికంగా వెళ్ళిపోతూ ఉంటారు. అవతలవాడు ఎన్ని మాటలు ఏది మాట్లాడినా కానీ పట్టించుకోరు. ఒక్కసారి పట్టించుకోవడం మొదలు పెడితే ఇతను చేసే సాధన యొక్క ఆరాశక్తి తన అమ్మవారి దగ్గరికి వెళ్ళి చెప్పిద్ది, అమ్మా ఈరోజు చాలా వరకు నీ శిష్యుడు నీ భక్తుడు డిస్టర్బ్ అయ్యాడమ్మా, తన శరీర ఆరాశక్తి చాలా ఇబ్బందికి గురి అయింది అన్నప్పుడు ఎందుకు రా అని అమ్మవారు అడిగిందంటే, పలానా వాడు పలానా ఆమె ఇలా ఇలా చేశారు, ఇది జరిగిన విషయం అని చెప్తే అమ్మవారు వాడి శరీర ఆరాశక్తిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే విధానంలో పెడుతూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు తెలియచేస్తున్నా అని అంటే సమాజంలో ఇప్పుడు ఎలా ఉన్నారు అని అంటే పలానా స్వామివారి హోమం చేయించుకున్నాను, ఆ హోమం యొక్క ఫలితం ఇంకా రాలేదు, పలానా వెంకటేశ్వర స్వామి, పలానా పరమశివుడు, పలానా దుర్గాదేవి, పలానా లలితాదేవి, పలానా సరస్వతీదేవి, ఏ ఏ దేవతలైనా హైందవ విధానంలో ఉన్న దేవతలైనా ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మనుషులకి ఇప్పుడు హోమం అయిందంటే రేపొద్దటికల్లా ఫలితం రావాలి. అట్లాంటి వాళ్ళు ఉంటేనే రండి, లేకుంటే లేదనేటటువంటి భావనతో తయారైనటువంటి భక్తి సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో పాజిటివ్ని చెయ్యాలన్నా కానీ ఇంకా మాలాంటి వాళ్ళు ఎవరు కూడా చేయరు. మాకు మేము చేసుకొని మేము ఏదో ఉండాలనే విధానంలో వెళ్ళిపోతాం. ఎందుకంటే పాజిటివ్ని ఎప్పుడు కూడా నెగిటివ్ ఢీకొట్టేటటువంటి పరిస్థితిలో ఉంటుంది. నెగిటివ్ ఆలోచనతో చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ వాళ్ళకి ఆ పూజ చేయాలని చెయ్యాలని పెట్టే ఆలోచన రాదు. ఆ చేద్దామన్నా కానీ అడుగు ముందుకు వెయ్యాలని అనిపించదు. ఎందుకు అని అంటే ముందు ఎవరైనా సరే, ఏ బ్రాహ్మణైనా, ఏ అర్చక స్వామి అయినా, ఇంకెవరెవరైనా కానీ నువ్వు అక్కడికి పోయింది బాధ కోసం. ఆ బాధని తొలగించాలి అంటే అక్కడ ఉన్నటువంటి దేవత యొక్క అనుగ్రత నీకు కావాలి, పాజిటివ్ శక్తి నీలోకి రావాలి అంటే అక్కడికి పోయి ఏడవాలి కాదు, ఏడవటం కూడా కాదు, అక్కడికి పో, నా పరిస్థితి ఇది, నేను వచ్చాను తల్లి, నేను వచ్చాను తండ్రి, నీ దగ్గర ఒక పాజిటివ్ శక్తి నాకు శరీరానికి అందించేటటువంటి యోగాన్ని కల్పించు, కాబట్టి నీ దగ్గర కూర్చోవడానికి ఇగో నేను ఈ మంత్రాలతో పూజ చేసుకుంటున్నా, ఇగో ఈ మంత్రాలతో ఈ హోమం చేసుకుంటున్నా, ఈ మంత్రాలతో నిన్ను పూజించుకుంటున్నా అనేటటువంటి ఆలోచనతో పాజిటివ్ విధమైనటువంటి శరీరము మనసుతో కలిగి అక్కడ కూర్చుంటే ఏ దేవత అయినా పాజిటివ్ శక్తి ఎందుకు అందించదు? అక్కడికి వస్తారు. కూర్చునేటటువంటి విధానం ఏంది అంటే, గంట అయిందా, అర్ధ గంట అయిందా, రెండు గంటలైనాయా, మూడు గంటలైందా, ఇంతసేపా, ఇంతసేపు చేయాలంటే మా వల్ల అయిద్దా, అసలు ఎందుకు రావాలి, ఎందుకు వల్ల అయిద్దా అని అడగాలి, ఎందుకు బాధపడాలి? రాకుండా ఉంటేనే మంచిది. ఇంకా ఏది కాలే, ఏది కాలే, ఏది కాలే అంటే కాకుండానే పోతూ ఉంటుంది. మనము ఎవరు? మనం అనేటటువంటి వాళ్ళం మానవులం. మనకి కుడి ఎడమ చేతులు ఎలా అయితే ఉన్నాయో దేవతాశక్తి అసుర శక్తి రెండు ఉంటాయి. దేవతాశక్తి పెంచుకోవడానికి మన శరీరము మన మనసు ఎప్పుడూ కుళ్ళు కుతంత్రాలు లేకుండగా మనసు స్వేచ్ఛగా ఉంటే ఈ కుడి చేయి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది.
కుళ్ళు కుతంత్రాలు, మనసు స్వేచ్ఛగా లేనటువంటి వాడికి ఎడం చేత్తోనే ఇంక అన్నీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా అని చెప్పి ఎడం చేయి వాళ్ళని నేను అనట్లేదు, ఉదాహరణకి చెప్తున్నాను. నెగటివ్ శక్తి, పాజిటివ్ శక్తి ఏ విధంగా మన దగ్గర ఉంటుందని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంతేగాని తరచూ ఆ దేవాలయానికి వెళ్ళినా కాలే, ఈ దేవాలయానికి వెళ్ళినా కాలే, ఇంకెక్కడికో వెళ్ళినా కాలేదు, నా కర్మ ఇంతే అంటే కర్మ అంతే అవుతుంది. నా కర్మ ఇది కాదు. నా కర్మ ఒక దేవాలయం దగ్గరికి పోతే ఆ రోజు ఏం జరిగిందనేది తెలుసుకో. నా కర్మ ఆ దేవాలయం పోతే ఎంతవరకు ఏ విధమైనటువంటి పాజిటివ్ రిలీజు తీసుకోగలిగిందనేది తెలుసుకో. అది తెలుసుకోకుండా ఆ దేవాలయం పైన నా కర్మ అంతే ఉందంటే, మరి ఆ దేవాలయం పైన నీ కర్మ అంతే ఉంది అన్నప్పుడు ఆ దేవాలయం నుంచి ఏది రాదు. ఇది తెలుసుకోవాలి. ఇంకొక వీడియో అతి త్వరలో అందిస్తాను మీకు.